సహోదరులు భక్త్ సింగ్ గారి అనుభవములు, దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు, జనవరి పదిహేడు. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకునిన సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యము వహించి పని జరిగించుము. ఇవి అన్నీయు అప్పగించి యెహోవా హస్తము నా మీదికి వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రతమూలముగా నాకు నేర్పెను అని సొలొమోను చెప్పెను. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదో వచనము పంతొమ్మిదవ వచనము. దావీదు శిక్షించబడిన అదే స్థలము దేవుని మందిరము నిమిత్తమై స్థలమయ్యను. రెండో దినవృత్తాంతములు మూడు ఒకటి. ఆ దినము నుండి దావీదునకు నిజమైన సంతోషము ఆరంభమయ్యెను. తాను ఇంతకు ముందు ఆనందించిన అద్భుతకరమైన దినములను దేవుని మందిరము కొరకైన ఆ స్థలములో తాను నిర్మించిన ఆ బలిపీఠము ముందు తాను పొందిన ఆనందమునకు అవి సాటి అయినవి కావు. తన మందిర నిర్మాణము కొరకైన నమూనాను దేవుడు దావీదునకు ఇచ్చెను. మరియు దానిని కట్టుటకై తన కుమారుడైన సొలొమోనును దేవుడు ఏర్పరచుకొనెను అను నిశ్చయిత దావీదునకు కలిగెను. దావీదు ఇప్పుడు అనుభవించిన ఆనందము ఎంతో ప్రత్యేకమైనది. దేవుని మందిరము నిమిత్తమైన పరలోకపు ఏర్పాటును గురించిన ప్రత్యక్షత ద్వారా మాత్రమే అట్టి సంతోషము కలుగును. రాజు ఆనందించెను, ప్రజలు కూడా ఆనందించిరి. అయినప్పటికీ దావీదు మునుపు వెళ్ళిన ఆ అనుభవముల అన్నిటి గుండా వెళ్ళని ఉండనిచో ఇప్పుడు అతడు ఇట్టి రీతిగా ఆనందించడివాడి కాదు. ప్రతి సందర్భము ప్రాముఖ్యమైనదే. యెహోవా యందలి ఆనందము మనకు బలము. అయితే ఆయన పరలోకపు నమూనాలను గూర్చిన ప్రత్యక్షత దానిలోని పాలిభాగస్తులుగా నుండుటకే దేవుడు మనలను పిలిచి ఉన్నాడను విషయము ఎరుగటం వలన కలుగు ఆనందము ఇతర సందర్భములలో మనం అనుభవించిన ఆనందము కంటే ఎంతో మించినది. ఈ ఆనందముతో మనము దేవుడు తన ప్రజల కొరకు ఇప్పుడును రాబో యుగములలోనూ కలిగి ఉన్న ఏర్పాటు సంకల్పంలోనికి ప్రవేశించుదుము. ప్రభువును నిన్ను ఆనందము నుండి ఆనందమునకు నడిపించి నీకు బలమగు దేవుని ఆనందము యొక్క సంపూర్ణతను నిన్ను చేర్చునట్లు ప్రార్థించుము.